Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. రీసెంట్గా Mourya అయితే ఒక బుక్ చదవడం స్టార్ట్ చేశాడనమాట. అది కంప్లీట్ కూడా చేశాడు. అయితే ఆ బుక్ చదివిన తర్వాత Mourya ఎక్స్పీరియన్స్ ఏంటి అనేది జస్ట్ మనం తెలుసుకుందాము. ఇది జస్ట్ సరదాగా చేస్తున్న వీడియోనే. పిల్లల్ని ఎంకరేజ్ చేసినట్లు ఉంటుంది కదా, బుక్స్ చదవడం వల్ల యూజ్ ఏంటి అనేది. సో ఆ బుక్ నేము అన్నీ కూడా మౌర్యానే చెప్పేస్తాడు మనకి ఇప్పుడు. Mourya చెప్పు, ఏ book?
Beyond birth and death. నేను కాపీ పడతా,
Beyond birth and death అండి.
copy
భక్తి వేదాంత స్వామి ప్రభుపాద వారు రచించిన బుక్ అనమాట ఇది.
author of this book.
ఈ బుక్ నాకు ఎక్కడిది అంటే, నేను బిఎడ్ చేసినప్పుడు నాతో పాటు చదివే వాళ్ళల్లో ఒక స్టూడెంట్ అప్పటికే బాగా హరే రామ హరే కృష్ణ ఇస్కాన్ దానిలో మెంబర్ అనమాట. సో అతను మొత్తము బ్యాచ్ మొత్తానికి 100 మెంబర్స్కి కూడా ఈ బుక్ అనేది పంచాడనమాట.
ఫ్రీగానా?
సో ఫ్రీగానే. అప్పుడు నేను ఈ బుక్ చదివాను. ఎప్పుడు నేను బిఎడ్ అంటే 2006లో. సో అప్పటి నుంచి ఈ బుక్ నా దగ్గర ఉంది, అప్పుడప్పుడు చదువుతూనే ఉంటాను నేను. ప్లస్ అది కూడా నేను ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు కూడా, ఇద్దరు పిల్లలప్పుడు కూడా నేను ఈ బుక్ అయితే చదివాను.
అవునా?
అందుకే నాకు కృష్ణుడు అంటే బాగా ఇష్టం అనమాట. అందుకే మా పిల్లలకు కూడా ఆటోమేటిక్గా కృష్ణుడు అంటే అదొక మంచి భక్తి భావన, ఇష్టం అనేది కలిగిందనమాట. సో నాతో పాటు అప్పుడప్పుడు ఇట్లాంటి బుక్స్ అయితే చదువుతూ ఉంటారు. ముకుల్ కన్నా కొంచెం మౌర్యాకి భక్తి ఎక్కువేమో అని అనిపిస్తుంది నాకు. మరి చిన్నప్పుడైతే ఇట్లా ఉన్నాడు, తర్వాత ఎట్లా ఉంటాడో మరి చూడాలి. సో Mourya, బుక్ చదివావు కదా?
నాకు అసలు నాకు ఇది ఫస్ట్ లాగానే ఉండింది తెలుసా. అప్పుడు ఇక్కడ బుక్స్ అన్ని తీస్తున్నప్పుడు ఇది బయట ఇట్లా పెట్టావు. ఇది నాకు ఇది పిక్చరే బాగున్నా వస్తే తీసి చదివాను, అడిగాను చదవచ్చా అని, చదవమని చదివా.
అవును, ఈ పిక్ చూసి ఏంటిది స్కల్ అని చెప్పి అడిగాడు అనమాట.
ప్లస్ వెనకాల,
ఏం కాదు, స్కల్ ఏం కాదు, నీకు ఇంట్రెస్ట్గా ఉంటుంది చదువు, లైఫ్ అండ్ డెత్ గురించి తెలుస్తుంది, అలాగే లైఫ్ ఆఫ్టర్ డెత్ గురించి కూడా నీకు తెలుస్తుంది. అంటే ఇది చనిపోయిన తర్వాత అట్లా అనేం కాదు, చదివితే ఎవరికైనా సరే తెలుస్తుంది అనమాట.
ప్లస్ ఇది ఇంగ్లీష్ కూడా.
ఇంగ్లీష్లో ఉంది కాబట్టి వాడు కొంచెం ఇంట్రెస్ట్ చూపించాడు. తెలుగు అయితే అంత చదవడం రాదు, మిస్టేక్స్ ఉంటాయి కాబట్టి. సో ఇంగ్లీష్లో ఉండేసరికి ఇంట్రెస్ట్ చూపాడు అనమాట చదవడానికి.
ఇంగ్లీష్ ఉన్నా కదా, తెలుగు అయితే కొంచెం కష్టంగా అంటే లైట్గా.
సో చెప్పు, నీ ఎక్స్పీరియన్స్ ఏంటి, అసలు ఈ బుక్ నుంచి నువ్వే నేర్చుకున్నావు?
We are not this bodies.
ఫస్ట్ చాప్టర్ వచ్చేసి చాప్టర్స్గా ఒక 5 చాప్టర్స్గా డివైడ్ అయ్యింది. First we are not this bodies. మనం ఈ మెటీరియల్ వరల్డ్ అంటే మనం ఇదంతా ఒక కల్పితం, టెంపరీ. అంటే కల్పితం అంటే రియలే, కాకపోతే దేవుడు సృష్టించిన వరల్డ్.
చెప్పు, కరెక్టే.
కరెక్టేనా? ఇప్పుడైతే నేను ఏది కనబడుతున్నానో అందరూ ఏది కనబడుతున్నానో మనం ఇది కాదు, ఒక సోల్, ఒక ఆత్మ, ఒక మెటీరియల్.
ఎస్.
ఈ టెంపరీస్ కోసం మనం చాలా చేస్తాం. ఫస్ట్ మనం స్టెప్ ఏంటంటే దేవుడికి దగ్గర అవ్వడం, self recognition. Self recognition, one's identity as separated from the body. I am not this body but I'm spirit soul. మనం ఇది కాదు, మనం ఒక స్పిరిచువల్ సోల్. స్పిరిచువల్ వరల్డ్ నుంచి మన కర్మలు చేసిన మన కర్మలు అనుభవించడానికి ఈ భూమి మీద పుట్టాం. సెల్ఫ్ రికగ్నైజేషన్, మనం మన సొంత భావాల్ని మన సెన్సెస్ని అదుపులో పెట్టుకోవాలి. మనం మైండ్ కంట్రోల్లోకి వెళ్ళకూడదు, మనం మైండ్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. Those who keep all his senses in his control is called Goswami. మన 5 సెన్సెస్, ఎన్ని సెన్సెస్ ఉంటాయి? 5 6?
అంతే, 5.
5. Touch, smell, hear,
C, Taste.
see, taste. ఈ 5ని అంటే ఇప్పుడు మన సి సపోజ్ ఏమైనా చూస్తే అది కావాలి కావాలి, అది ఈ టెంపరీ వరల్డ్లో మనకి కావాలి, మన పర్మనెంట్ ఏమీ లేదు. మనం అందరం ఒక పర్మనెంట్ కాదు. ఒకవేళ మనం దేవుడికి దగ్గర అయితే మనం స్పిరిచువల్ వరల్డ్, ఒక స్పిరిచువల్ వరల్డ్లోకి వెళ్తాం. అక్కడ అన్ని టెంపరీ, అక్కడ పుట్టుకున్నదు చావు ఉండదు, ఏముండదు. అక్కడ దేవుడు టెంపరీగా అదే పర్మనెంట్గా మాతో ఉంటాడు, అదే పర్మనెంట్.
అక్కడ టెంపరీ కాదు, స్పిరిచువల్ వరల్డే పర్మనెంట్.
ఇప్పుడు మనం ప్రపంచం ఇంత కనిపిస్తుంది కదా, స్పిరిచువల్ వరల్డ్లో మన ప్రపంచం ఇది ఒక నేల్ అంట బోర్
దీనిలో చక్కగా పిక్చర్స్తో పాటు ఉంటుందన్నమాట. చక్కగా బాగుంటుంది చూడడానికి కూడా.
సెన్సెస్.
బుక్ కూడా చదివే కొద్దీ ఇంట్రెస్ట్గా ఉంటుంది.
ఎస్, బాగా ఇంట్రెస్ట్.
నెక్స్ట్.
ఇంకా వచ్చేసి మనము మన సెల్ఫ్ కాన్షియస్నెస్, మనం దేనికి భయపడకూడదు. ఈ టెంపరీ వరల్డ్లో మనము చాలా సాధించగలం మనం త్రూ మోక్షం or like that. Devotees of Lord Krishna experience real happiness. కృష్ణుడి భక్తులు రియల్ హ్యాపీనెస్ని పొందుతారు అందరికన్నా through devotional activities, whereas modern civilization. కృష్ణుడి భక్తులు తన పూజ డివోషనల్ యాక్టివిటీస్లో హ్యాపీనెస్ పొందుతారు. వేరేస్ మోడర్న్ సివిలైజేషన్స్ అంటే ఇప్పుడు కాలమా,
ఇప్పటి ప్రజెంట్ ఉన్న
ప్రజెంట్ ఉన్న మోడర్న్ సివిలైజేషన్ మాత్రం
It's అశాశ్వతమైనది, అంటే ఆర్టిఫిషియల్ ఇది.
ఆర్టిఫిషియల్ హ్యాపీనెస్ కోసం చాలా బాధపడతారు, కానీ through devotional devotees of Lord Krishna మాత్రం రియల్ హ్యాపీనెస్ని పొందుతారు.
Through the activities of reading Bhagavad Gita, shlokas, meditation, Hare Rama Hare Krishna mantra.
Shlokas and doing. Ocean is that someone will come and pick him up. If someone just comes and hauls him but a few feet over of the water. Second chapter చూద్దాము. నువ్వు చదివావు కదా బుక్? ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఎలివేషన్ ఎట్ డెత్. ఇప్పుడు ఈ మన లైఫ్ వచ్చేసి ఒక స్పిరిచువల్ స్పార్క్ లాంటిది. ఆ స్పిరిచువల్ స్పార్క్ మన బాడీలోంచి వెళ్తే మన బాడీ కదలలేదు, వినలేదు, చూడలేదు. అది స్పిరిచువల్ స్పార్క్ అనేది మన బాడీలో ఉండిద్ది. అంటే మన బాడీ కాదు, టెంపరీ బాడీలో ఉండిద్ది కాబట్టే మనం చూడగలం, హియర్ అలాంటి సెన్సెస్ ఉంటాయి. The personality of good people. మనం చేసే ప్రతి మంచి పనిలో దేవుడు ఉంటాడు. ఆ రియలైజేషన్ పొందితే మనం ఇంకా దేవుడికి దగ్గరైనట్టే, స్పిరిచువల్ వరల్డ్లో చేసిన దగ్గరైనట్టే, వెళ్ళినట్టే. నెక్స్ట్ ఇప్పుడు థర్డ్ చాప్టర్. ఇది నేను సెకండ్ చాప్టర్ నుంచి అర్థం చేసుకుంది. ఇప్పుడు థర్డ్ చాప్టర్ వచ్చేసి లిబరేషన్ ఫ్రమ్ మెటీరియల్ ప్లానెట్స్. అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ టెలిస్కోప్ ఉంది, దాంతో స్టార్స్ని చూడగలం చాలా, కానీ దాన్ని ముట్టుకోగలమా?
లేదు,
సైన్స్ నాలెడ్జ్తో మనం ఏదైనా చేయగలమా?
సైన్స్ నాలెడ్జ్ కూడా మనకి దేవుడు అందించిందే అని నా నమ్మకం. దేవుడు సృష్టించిన వాటి నుంచేగా సైన్స్ నాలెడ్జ్ కూడా వచ్చింది.
మనం మన తల్లిదండ్రుల్ని గౌరవించి వినాలి. మనం ఏదైతే చేస్తామో అదే మన నెక్స్ట్ జన్మ, మన కర్మల్ని డిసైడ్ చేస్తుంది. హయ్యెస్ట్ ప్లానెట్ వచ్చేసి అంటే దానికి కృష్ణుడు ఉంటారు, అదే the highest planet in the world. ఇప్పుడు the lowest planet of all the places of misery and అంటే repeated birth and death.
Highest planet అంటే మనం కృష్ణుణ్ణి రీచ్ అవ్వడం, మళ్ళీ రీబర్త్ అనేది ఉండదు.
అసలు డెత్తే ఉండదు కృష్ణుడిని. అక్కడ పర్మనెంట్గా మనం ఉంటాము, కృష్ణుని ఇంకా పూజించుకున్నా
కృష్ణుల్లో లీనమైపోయినట్టు అనమాట. మనం కృష్ణుణ్ణి అక్కడే ఆరాధిస్తూ ఉంటాం, అంటే మళ్ళీ మనకి రీబర్త్ అనేది ఉండదు.
హ్యాపీగా
లోయెస్ట్ ప్లానెట్ ఏంటి అంటే మళ్ళీ మళ్ళీ మనము బర్త్ డెత్ బర్త్ డెత్ అట్లా ఉంటూ కర్మల్ని అనుభవిస్తూ ఉంటాం అనమాట.
రీబర్త్ ఉంటుంది, మన కర్మల్ని మనం అనుభవిస్తూ ఉంటాము. అలాగే మన కర్మలు అంతా కంప్లీట్ అయినప్పుడు హైయెస్ట్ ప్లానెట్లోకి వెళ్తాము.
ఎప్పుడైతే మనం కృష్ణుడికి దగ్గర అవుతామో అప్పుడు మనం హైయెస్ట్ ప్లానెట్కి రీచ్ అయ్యి మళ్ళీ రీబర్త్ అనేది ఉండదు.
హైయెస్ట్ ప్లానెట్ ఉండదు.
అదే మనం కృష్ణుడికి దగ్గర అవ్వలేకపోతే లోయెస్ట్ ప్లానెట్లో అది మోక్షం సాధించకపోతే లోయెస్ట్ ప్లానెట్లోనే మళ్ళీ మళ్ళీ అనుభవిస్తూ ఉంటాం అనమాట.
మోక్షం సాధించకపోతే
మళ్ళీ జన్మిస్తూ చనిపోతూ జన్మిస్తూ చనిపోతూ, అంటే రీబర్త్ అండ్ రీడెత్ అట్లా.
హైయెస్ట్ ప్లానెట్లో ఎవ్రీథింగ్ is eternal, అంటే మనం అసలు ఇంకా చావు లేదు అక్కడ హైయెస్ట్ ప్లానెట్లో. అంటే ఇప్పుడే
చావు లేదు కాదు, మళ్ళీ జన్మంటూ ఉండదు ఇంకా మనకి.
ఒక ఇటర్నల్ ఇమ్మోర్టాలిటీ, immortality.
మళ్ళీ జన్మ లేకపోతే చావు ఆటోమేటిక్గా ఉండదు కదా. సో అది
When all in this world is annihilated, that part remains. ఏదైతే మనం ప్రపంచం జీవిస్తున్నామో అదంతా అంతమైనప్పుడు కేవలం ఒకే ఒక్కటి ఉండింది, అదే the highest planet,
that is the Krishna.
Krishna's world. Krishna's world.
Yes.
This material nature has a beginning and an end, whereas a spiritual nature is never ending.
ఇప్పుడు నువ్వు చెప్పేది ఫోర్త్ చాప్టర్, పేరు చెప్పలా, the sky.
Fourth chapter, the sky beyond the universe.
Next.
The world has ending and beginning. The spiritual nature has not an ending. Spiritual నేచర్కి ఒక ఎండింగ్ అంటూ ఉండదు. As long as we pay, మనమైతే అదేమంటారు, as long as we devotion continue our devotion to Krishna, we have no suffering in our life. Only the happiness we desire will come when we devotion the Krishna.
అంటే ఏంటంటే బాధ కలిగినప్పుడు ఓ బాధపడిపోయి, సంతోషం వచ్చినప్పుడు ఓ సంతోషపడిపోకుండా అనేది మనకి ఒక అనేది పోతుందన్నమాట.
ఓ సంతోషపడిపోయి
బాధ వెనుక కష్టం, కష్టం వెనుక బాధ ఉంటాయి అని మనకి తెలుస్తుంది. అట్ the same way మనం దేవుడికి దగ్గర అవుతాం కాబట్టి బాధని తేలిగ్గానే తీసుకోగలం, సంతోషాన్ని కూడా అంతే తేలిగ్గా ఓకే ఇది జరిగింది, ఓకే జస్ట్ మూవ్ ఆన్.
ఓకే, మనము ఓవర్కమ్ చేయగలం దాన్ని.
బాధ వచ్చినప్పుడు ఓవర్కమ్ చేయగలము అన్న నమ్మకం వస్తుంది. సంతోషం కలిగినప్పుడు ఓకే దేవుడు మనకి ఇచ్చాడు అన్న కృతజ్ఞత దేవుడికి చూపించాలి. అది
A person should control his emotions. అది ఇందాక చెప్పినట్టుగా a person should control his emotions. తన బాధని తన సంతోషాన్ని కంట్రోల్ చేసుకోవాలి. అప్పుడే ఒక మెటీరియల్ వరల్డ్ నుంచి మనం దూరం అవ్వగలం. We should escape of this material world into the highest planet in our life time to attain moksha at the highest planet. Like a cloud passing over the spiritual spirit soul, it stays over some time. Like a cloud, మనం దగ్గర అవుతున్నట్టుగా వెళ్ళి స్పిరిచువల్ వరల్డ్కి మళ్ళీ ఏదో తప్పు చేయడం వల్ల మళ్ళీ రీబర్త్ కర్మల్ని అనుభవించడం అలా చేస్తున్నాము. అలాగే మన లైఫ్లో తప్పులు చేయకూడదు. తప్పులని అఫ్కోర్స్ తప్పులని అందరూ చేస్తారు, కానీ ఆ తప్పును సరిదిద్దుకుని మంచి పనులు చేయడము మెయిన్.
తప్పులు తెలుసుకోవడమే,
అదే మోక్షం సాధించడం, మన తప్పుని మనం తెలుసుకోవడం.
తెలుసుకుని దాన్ని మళ్ళీ రిపీట్ చేయకూడదు.
As one should not repeat his mistakes, but to good needs, good sins. పాపాలు చేయకుండా మంచి పుణ్యాలు లైక్ that attain.
Einstein, the great professor Albert Einstein. Professor Albert Einstein, such a great scientist, read Bhagavad Gita regularly. అంటే ఐన్స్టీన్ అంత మేధావే రెగ్యులర్గా భగవద్గీత చదివేది. అమెరికన్సే చదువుతున్నారు, మనం చాలా తక్కువ.
మనకి కొంచెం ఈ మధ్య ఇదే
కొంచెం ఈ మధ్యన పెరిగింది బాగా. అదివరకు ఐన్స్టీన్ చదవాలంటే ఇప్పుడు మనం ఎంత చదవాలి? From Bhagavad Gita we have to accept that there is a spiritual universe which is the kingdom of God. మనమైతే దాన్ని యాక్సెప్ట్ చేయాలి. ఒక స్పిరిచువల్ వరల్డ్ ఉంది, దానిలో అది గాడ్ ఆఫ్ కింగ్డమ్, అందరి దేవుళ్ళ ఒక కింగ్డమ్, అది ఒక రాజ్యం. Who only allowed who he's attend moksha. దానిలో ఓన్లీ మోక్షాన్ని సాధించిన వాళ్ళే అలౌ ఉన్నారు. Fifth, associating with Krishna, the last and final fifth chapter.
Last but not least, మనం ఎంత అసోసియేట్ అయ్యి అవ్వాలనుకుంటే అంత అసోసియేట్ అవుతాం అనమాట,
దీని if one gets something superior, ఒక మనిషి తన కన్నా సుపీరియర్గా నేర్చుకుంటే అది మోక్షాన్ని అటెండ్ అవడం.
అటైన్ చేస్తాం
He naturally the one who associating with Krishna by loving him, by being a friend with him.
By devoting.
మనం కృష్ణ బై డివోటింగ్ హిమ్. మనం కృష్ణుణ్ణి ఎంత ఫ్రెండ్లా చూస్తే, ఎంత దేవుళ్ళ చూస్తే ఎవరికీ అర్థం కాదని కృష్ణుడే అన్నారు భగవద్గీతలో. మనం ఒక ఫ్రెండ్లా, మన సొంత ఫ్రెండ్లా ట్రీట్ చేస్తేనే అర్థమవుతాడు కృష్ణుడు. By loving him, by devoting him,
మన ఫ్రెండ్లా treat చేయడం అంటే మన పక్కన ఉన్నాడు, మనలో ఉన్నాడు అని నమ్మాలి.
మనలో నమ్మకం
అది ఫ్రెండ్గా ట్రీట్ చేయడం అంటే.
అది ఫ్రెండ్గా
ఫ్రెండ్ అంటే క్లాస్లో ఫ్రెండ్స్ని అట్లాగా ట్రీట్ చేయడం కాదు, మనలోనే కృష్ణుడు ఉన్నాడు, మనలోనే పరమాత్మ, మన ఆత్మతోనే ఉన్నాడు అని ఇది
మనం మనలోనే ఉన్నాడు, మన పరమాత్మ. By loving him. One of the major differences between the spiritual world and the material world is the spiritual world is the head or leader. Spiritual
చదవం,
వరల్డ్కిను మెటీరియల్ వరల్డ్కి డిఫరెన్స్ ఏంటంటే, స్పిరిచువల్ వరల్డ్లోనే అన్నీ జరుగుతాయి, ఆ జరిగినవే మన మెటీరియల్ వరల్డ్లో జరుగుతాయి. సో ఇది స్పిరిచువల్ వరల్డ్, ఇది మెటీరియల్ వరల్డ్. దీనిలో జరిగింది ఇంకోటి ఇప్పుడు ఏం వస్తున్నాం, ఇది కూడా వస్తుంది.
గట్టిగా మాట్లాడు.
అలాగా spiritual world is nothing but the kingdom of gods.
అంటే ఆ హరే కృష్ణ అన్న మంత్రంలోనే ఒక వైబ్రేషన్ అనేది ఉంటుంది.
వాళ్ళు
ఆ వైబ్రేషన్ మనకి ఎట్లా ఉంటుందంటే ఇమీడియట్గా మనం చాంటింగ్ అనేది స్టార్ట్ చేసేస్తామన్నమాట. అటువంటి వైబ్రేషన్ ఉన్న మంత్ర ఏంటి అంటే హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ హరే రామ రామ
సో ఆ నాలెడ్జ్ లేనిదే మనం ఏది సాధించలేము.
సాధించలేము.
మన ఇన్నర్ మోస్ట్ సోల్లోంచి ఉద్భవించే ప్రక్రియే మనల్ని కృష్ణుడికి దగ్గర చేస్తుంది. ఆ కృష్ణతత్వం అనేదే మనకి beyond birth and death అనేది సూచిస్తుంది.
ఇదే ప్రభుపాదుల వాళ్ళు సూచించేది ద వరల్డ్కి.
సో ఎస్, అండ్ సో ఇదండి ఈ బుక్ చదివి Mourya అయితే అర్థం చేసుకున్నది, నేర్చుకున్నది అనమాట.
నేర్చుకున్నది, అర్థం చేసుకున్నది, లైఫ్లో ఎలా ఉండాలి, మంచిగా
ఎట్లా ముందుకెళ్ళాలి, ఏ సిచ్యువేషన్ని ఎలా ట్యాకిల్ చేయాలి, ఎలా హ్యాండిల్ చేయాలి,
ఏ సిచ్యువేషన్కి ఎలా షేప్ అవ్వాలి మనం, లైక్ ఏ పాట్, ఒక సిచ్యువేషన్ బట్టి ఇప్పుడు పాట్ని వేరియస్ షేప్స్లోగా, అలాగే మనం కూడా ప్రతి సిచ్యువేషన్కి దాని తగ్గట్టు షేప్ అవ్వి దాన్ని మౌల్డ్ అవ్వి ఆ ప్రాబ్లమ్ని లేకపోతే సర్టన్ థింగ్ని ఓవర్కమ్ చేయాలి,
దానికి తగ్గట్టు మౌల్డ్ అవ్వాలి. దానికి తగ్గ సొల్యూషన్స్ మనము మనల్ని మనమే వెతుక్కోవాలి.
ఎతుక్కోవాలి, మనం మోల్డ్ చేసుకోవాలి, మనం ఎతుక్కోవాలి, మనమే ఎతుక్కోవాలి.
అలా మౌల్డ్ అవ్వాలి అంటే మనం కృష్ణతత్వం అనేది తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి, దాన్ని అనుసరించాలి.
శ్రీకృష్ణ అర్థం చేసుకోవాలి,
ఓన్లీ చదవడం కాదు, వదిలేయడం కాదు,
ఊరికే చదివి ఇంకా చదివేస్తే మనమే గొప్ప అని అనకూడదు, దాన్ని పాటించాలి.
దాన్ని పాటించాలి, అనుసరించాలన్నమాట, అంతే ముఖ్యం.
చదవడం ఎంత ముఖ్యమో పాటించడం కూడా అంతే ముఖ్యం.
ఎస్, సో Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Krishna Hare Hare, Hare Ram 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 Hare Hare.
జై శ్రీకృష్ణ. సర్వం కృష్ణార్పణమస్తు.
జై హింద్, జై హింద్.